సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రూప్ 2 అభ్యర్థులు నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరు మీద ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మీకు క్లాస్ చెప్పేటప్పుడు ఏదైనా తప్పుగా మాట్లాడింటే ప్రతి ఒక్కరికి సారీ అని చెప్తున్నాను. క్లాసెస్ చెప్పేటప్పుడు ఏదైనా సరే సందర్భంలో అంటే కొన్ని ఫ్లోలో మాటలు వస్తుంటాయి, అందులో ఏమైనా తక్కువ మాట్లాడితే సారీ. దయచేసి ప్రతి ఒక్కరు ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. అందరికీ ప్రతి ఒక్కరికి wish you all the best. అదేవిధంగా డిఎస్సి వాళ్ళు కూడా ఏదో టెట్ 3 మంత్స్ ఇచ్చాడు, మళ్ళీ మళ్ళీ డిఎస్సి 3 మంత్స్ అనే విధానం లేకుండా కంటిన్యూగా స్టడీ కొనసాగించండి. మంచి ఆపర్చునిటీ అయితే మన శ్రీ విజేత కోచింగ్ సెంటర్ వాళ్ళు అందించడం జరుగుతుంది. దీని అవకాశం ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకు చెప్తున్నా అంటే మనం గతంలో డిఎస్సి కావచ్చు, గ్రూప్స్ కావచ్చు వెళ్ళాలంటే సరైన న్యాయం అయితే జరగలేదు. ఎందుకు చెప్తున్నా అంటే ప్రత్యక్షంగా నాకు ఇటీవల కాలంలో ఒక వ్యక్తి చెప్పిన అంశం చెప్తాను. ఎవరో కాదు, పొద్దుట్లో ఒక స్టూడెంట్ సురేష్, మేబీ సురేష్ అనుకున్నాడు అబ్బాయి, సురేష్ గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఒక ప్రాంతంలో తీసుకున్నాడు. అంతకుముందు నుంచి నాకు అబ్బాయి పరిచయం. 2 రోజులు కాదు 4 నెలలైంది. కట్టిన అమౌంట్ వచ్చేసి 35,000 రూపీస్ కట్టాడంట. ఇప్పటికీ ఒక సబ్జెక్ట్ కూడా పూర్తి కాలేదు. మళ్ళీ పేరు పొందిన రాష్ట్ర స్థాయిలో ఒక ప్రముఖ సంస్థ, అంటే నేను ఉన్న విషయం చెప్తున్నాను సార్. అంటే ఇక్కడ దూరపు కొండలు నునుపు, దూరపు కొండలు అక్కడ ఏ తీసుకొని అదే ఫ్యాకల్టీ ఇక్కడికి వచ్చి మన క్లాసెస్ చెప్తున్నారు. ప్లస్ చెప్పేటువంటి వ్యక్తులు కూడా ఇక్కడ వస్తున్న వ్యక్తులు కూడా తీసుకున్నప్పుడు రాష్ట్ర స్థాయిలో ఫేమస్ అయిన ఫ్యాకల్టీని మాత్రమే ఇక్కడ సారు ఇన్వాల్వ్ చేస్తున్నాడు. ఆషామాష వ్యక్తులు అయితే ఎవరిని తీసుకురాలేదు. అది నేను గమనిస్తున్నా, ఇప్పటి నుంచి కాదు, నాకు సార్ అయితే పరిచయం వచ్చేసి 2018 నుంచి పరిచయం ఉంది. కానీ ఫస్ట్ టైం సారు ఉండి క్లాస్కు వస్తుందని ఆశించలేదు. కానీ అనుకోకుండా ఛాన్స్ వచ్చింది. వచ్చిన అవకాశాన్ని పూర్తిగా నా చేతనే కంటిన్యూ చేయించడం జరిగింది సిలబస్. ప్లస్ మధ్యలో వేరే ఫ్యాకల్టీని పిలిపిస్తానని చెప్పాడు. పిలిపించినప్పుడు నన్ను అడిగాడు. అది కూడా మామూలుగా అయితే వేరే డైరెక్టర్ అయితే అడగరు, మనం టైమింగ్ ఉన్నప్పుడు వేరే ఫ్యాకల్టీని చెప్పించుకుంటాననేది కూడా అడగరు. కానీ అతను నాకు ఫోన్ చేసి అడగడం చాలా గొప్పతనం సార్. ఎందుకంటే ఒక అత్యున్నత స్థాయిలో ఉన్న వ్యక్తి మళ్ళీ ఒక ఫ్యాకల్టీకి మళ్ళీ ఆ విషయాన్ని చెప్పి ఆ ఫ్యాకల్టీ వేరే ఫ్యాకల్టీని పిలిపిస్తున్నానని చెప్పి కూడా పర్మిషన్ తీసుకోవడం అనేది ఆశామాసకైతే జరగదు ఎక్కడ. కానీ ఆ అంశం సార్ దగ్గర ఉంది, అది గొప్పగా భావించవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నుండి ఈ స్థానిక కోచింగ్ సెంటర్ను బాగా అవకాశంగా ఉపయోగించుకొని ఈ సంస్థకు మీరు అందించవలసింది ఏంటంటే ధన రూపంలో కాదు, మీ యొక్క ఫోటో రూపంలో సంస్థకు అందించండి. ఫోటో రూపం అంటే ఏమిటి సార్? జాబ్ అందించితే మీ ఫోటోలను 10 కాలాల పాటు సార్ ఇలా ఇక్కడ సార్ ఫోటో ఉంది ప్రజెంట్, కానీ ఈ సార్ పక్కన సారు ప్లస్ సార్ ఫాదర్ యొక్క ఫోటో ఉంది, ఆ పక్కన మీ ఫోటోలు చేరాలి సార్. అప్పుడు అందించినప్పుడు మిమ్మల్ని జీవితాంతం సారు గుర్తుపెట్టుకుంటారు, మీరు సార్ని గుర్తుపెట్టుకుంటారు. ఇలాంటి అవకాశాలు ఇంకా 10 మందికి కల్పించడం జరుగుతుంది. ప్లస్ ఇంకొక విషయం చెప్తున్నా సార్, ఈ యొక్క ఉన్నటువంటి 15-20 మెంబర్స్కి గ్రూప్ 2 బ్యాచ్ని మెయింటైన్ చేయడం సాధ్యం కాని పని.
ఇది ఓపెన్ చెప్తున్నా, స్థానికంగా ఉన్న ప్లేస్లో మనకు సాధ్యం కాదు. మనం కట్టే ఫీజులు కొద్ది ఫీజులో అయినా విజయవంతంగా నాతో దాదాపు ఇప్పటికి 14 డేస్ క్లాస్ చెప్పించారు. బయట అయితే నేను ఎకనామిక్స్ 14 డేస్ చెప్పలేదు, ఓపెన్ చెప్తున్నా. ఇప్పుడు తిరుపతి చెప్పాను, పొద్దుటూరు చెప్పాను, కర్నూలు చెప్పాను, అనంతపురం చెప్తున్నాను. అక్కడ 8 to 10 డేస్కే ఇండియన్ ఎకనామీ, ఏపీ ఎకనామీ మొత్తం క్లోజ్ చేశారు. అక్కడ ఇచ్చినటువంటి టైం పీరియడ్ ప్రకారం నేను చెప్పి నా తప్పు కాదు అక్కడ, అక్కడ ఇచ్చినటువంటి డైరెక్టర్ల యొక్క విధానం. కానీ ఇక్కడ మాత్రం సారు 2 డేస్ అదనంగా పడుతుంది సార్ అంటే సరే సార్ చెప్పండి అని 2 డేస్ ఇచ్చాడు. మళ్ళీ ఒక 2 డేస్ అదనంగా ఇవ్వడం జరిగింది ఇక్కడ తీసుకుంటే. ఇప్పటికి మొత్తం 14 డేస్ ఇక్కడ క్లాస్ చెప్పాను. 14 రోజులు అయితే ఇక్కడ ఎక్కడ గ్రూప్ 2కు ప్రజెంట్ అయితే నేను చెప్పలేదు. అంటే టైం అనేది కూడా ఫ్యాకల్టీకే డిసైడ్ చేయమని చెప్తున్నాడు. అది ఇచ్చినటువంటి డైరెక్టర్స్ చాలా తక్కువ. ఆ డైరెక్టర్స్లో రాము సార్ ఒకరిగా చెప్పవచ్చు, నా దృష్టిలో అయితే చెప్తున్నా సార్. మీరు అవకాశం ఉపయోగించుకోండి. ప్లస్ ఫ్యాకల్టీకి ఎంత పరిగిస్తున్నాడో సబ్జెక్ట్ని కూడా అంతే డెప్త్గా అందించమని కూడా చెప్తున్నాడు. ముందు చెప్తున్నాడు. మామూలుగా అయితే కొంతమంది చెప్పరు, ఏదో సార్ ఇన్ని రోజులు సబ్జెక్ట్ క్లోజ్ చేసి వెళ్ళిపోమని చెప్తున్నారు. కానీ ఇలాంటి అవకాశాలు లేవు, ఇది బాగా ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా దయచేసి భవిష్యత్తులో ఈ సంస్థకు మీ చేయవలసిన మరొక అంశం ఏమంటే, సారు పెట్టేటువంటి ఏదైనా సరే కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీ యొక్క స్టేటస్లో పెట్టుకోండి. అది 10 మందికి ఉపయోగపడుతుంది, 10 మంది ఇంకొక 10 మంది ఇక్కడ తీసుకురావడానికి అవకాశం వస్తుంది. కాబట్టి ఒకసారి మనకు స్టాలిన్ చిత్రంలో ఉంది కదా, అలాంటి సూత్రాన్ని ఇక్కడ పాటించండి. సంస్థకు డెవలప్మెంట్ పాటుపడితే అందులో సంస్థలో మెయిన్ పునాది ఎవరంటే ఫ్యాకల్టీస్ కాదు, డైరెక్టర్స్ కాదు, స్టూడెంట్సే. ఒక సంస్థ డెవలప్మెంట్ కావాలన్నా, ఒక సంస్థ డౌన్ఫాల్ కావాలన్నా ఫస్ట్ ఎవరిదంటే స్టూడెంట్ చాయిసెస్. స్టూడెంట్స్ ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ని బట్టి సంస్థ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. మళ్ళీ మీరు ఎలాంటి ఫీడ్బ్యాక్ ఇస్తారో, ఎలాంటి డెవలప్మెంట్ ఉపయోగిస్తారో అది మీ మీద ఆధారపడింది భవిష్యత్తు. ఎందుకు చెప్తున్నా అంటే లక్షల రూపాయలు ఇంటిలోంచి తీసుకొచ్చి సార్ ఇక్కడ ఖర్చు పెడుతున్నాడు. అది నేను ఓపెన్గా గమనిస్తున్నాను, చూస్తున్న విషయం. కాబట్టి ఈ కాలంలో డబ్బులు ఖర్చు అనేది చాలా కష్టమైన పని. ఖర్చు చేయడం ఇది, సంపాదించడం కష్టమైన పని. కానీ అక్కడ అతనికి ఎక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి అయితే నాకైతే తెలియదు, కానీ ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ చేస్తున్నాడు. ఉన్న విషయం చెప్తున్నా సార్. ఎందుకంటే ఫ్యాకల్టీ కూడా ఎక్కడ కానీ రాజీ పడుకోకుండా ఎక్కువగా అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా దాని దగ్గరగా 4 జాబులు అందిస్తే, నాలుగని కాదు ఎక్కువ జాబ్స్. నాకు తెలిసి ఇప్పుడున్న గ్రూప్ 2 బ్యాచ్లో తీసుకుంటే 10 మెంబర్స్ పైన జాబ్ రావడానికి అవకాశం ఉంది. ఆ 10 మంది ఎవరో చూడండి ఒకసారి. ప్రతి ఒక్కరికి wish you all the best. Thank you so much sir, నాకు ఈ అవకాశం కల్పించినందుకు. ముఖ్యంగా ప్రత్యేకంగా గ్రూప్ 2 విద్యార్థులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. దాంతోపాటు మన డైరెక్టర్ సార్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీతో సాయి.